నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, నా దగ్గర ఒక సందేహం ఉందండి, అది మిమ్మల్ని అడగాలని ఎంతో కాలం నుంచి అనుకుంటున్నాను. మనకి హనుమంతుల వారు కలలోకి వచ్చిన, లేకుంటే వారి రూపం మనకు అనుకోకుండా ఎన్నోసార్లు మనకు ఊహల్లోకి వచ్చిన, మనకి ఎదురు పడిన, లేదనుకోండి ఇంకా చెప్పాలి అంటే మనకి కొన్ని కొన్నిసార్లు అనుకోకుండానే అకస్మాత్తుగా కోతలు కనిపిస్తాయి, అప్పటికప్పుడు అక్కడ ఎదురుగా కనిపిస్తాయి, వెంటనే మాయమైపోతాయి. ఇలాంటి సంఘటనలు జరిగినా, ఇలా జరుగుతున్నాయి అంటే దాని అర్థం ఏంటంటారు? అంటే నిజంగానే హనుమంతుల వారు మనం కరుణిస్తున్నారని అనుకోవాలంటారా, లేకుంటే మనకి ఇంకేమైనా సంకేతాలు ఇస్తున్నారు అని అనుకోవాలా? మనకి ఎటువంటి రూపాల్లో కనిపిస్తే ఎలాంటి సంకేతాలుగా మనం తీసుకోవాలంటారు?
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి వారు చిరంజీవమ్మ. అంటే నువ్వు నేను ఎలా అయితే ఇప్పుడు బతుకున్నామో ఇప్పుడు మన పక్కన కూడా ఉంటాడు ఆయన.
అవును.
ఎందువలనంటే ఈ భూమి మీదే ఉన్నాడు, ఈ విశ్వంలోనే ఉన్నాడు. ఆంజనేయ స్వామి అంటే మామూలుగా అంజనాదేవి కడుపున పుట్టాడు, గద పట్టుకొని ఉన్నాడు, అలాగే మనం ఊహించుకుంటాం కదా. ఆ పుట్టక ముందు కూడా ఉన్నాడు ఆయన. మంత్రదేవత అంటారు ఆంజనేయ స్వామి వారు, మంత్రదేవత. మిగతా వాళ్ళందరూ అలా కాదు. ఆ తర్వాత ఆ మంత్రదేవత తర్వాత ఏం చేశాడు, ఒక అవతార ప్రయోజనం కోసం ఏకాదశ రుద్రులు ఉన్నారు కదా, ఆ రుద్రస్వరూపమే ఆంజనేయ స్వామి. అందువల్లనే ఆంజనేయ స్వామి వారు రామ రామచంద్రుడికి సేవ చేయడానికి గాను, భక్తులందరినీ రక్షించడానికి గాను, దుష్టులందరినీ శిక్షించడానికి గాను అవతార ప్రయోజనం కోసం రావణ సంహారార్థమై అంజనాదేవి కేసరి దంపతులకు వాయుదేవుడి యొక్క అనుగ్రహంతో పుట్టిన మంత్రమూర్తి ఆయన. తర్వాత ఇక రామచంద్రుడు అవతారం చాలించాడు, కానీ ఆంజనేయ స్వామి మాత్రం ఇక్కడే ఉండిపోయాడు మనతో పాటే. అందువల్లనే మన కోతుల రూపంలో కనబడతాడు. ఇప్పుడు మనకి ఎప్పుడైనా ఆంజనేయ స్వామి వారు నువ్వు మనస్ఫూర్తిగా తలుచుకున్నావు అనుకో, నీ కళ్ళ వచ్చేస్తాడు, లేకపోతే కోతుల రూపంలో మీ ఇంటికి కోతి వచ్చేస్తుంది, అందులో డౌటే లేదు. ఎందువలనంటే ఆయన ఎప్పుడు కూడా కదలీ వనంలో ఉంటాడు, అంటే అరటిపళ్ళ తోటలో ఉంటాడు. కాబట్టి మీ మన ఇంటికి ఒక పండు కోతి రూపంలో వచ్చినా, కొండముచ్చు రూపంలో వచ్చినా కోతి వచ్చిందంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు వచ్చినట్టే లెక్క మీకు, ఇందులో డౌటే లేదనమాట. తర్వాత ఇక మనము మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామి వారికి పూజ చేస్తాం.
చాలామంది ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారు చేసే ఉపాసన చేస్తారు. ఇందులో ప్రత్యక్షంగా నీకు లైవ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, చిరంజీవి గారినే తీసుకో, మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ టైంలోనే నాగార్జున గారు, హీరో నాగేశ్వరరావు గారు కొడుకు, హీరో వెంకటేష్, రామానాయుడు గారు అబ్బాయి, ప్రొడ్యూసర్ గారు అబ్బాయి ఆయన, ఇలా చాలామంది హీరోల్లో ఉంటే ఆంజనేయ స్వామి వారిని చిరంజీవి గారు పూజ చేసేవారు డైలీ. పూజ చేసేయడం అంటే ఏదో భయంకరంగా చేసేయడం అని కాదు, ఊరికనే ఆంజనేయ స్వామి భక్తుడైన. మరి చక్కగా చేసుకున్నప్పుడు మరి ఇప్పుడు ఏమయ్యాడమ్మా, మెగాస్టార్ అయ్యాడా? ఆయన స్టెప్స్ చూసావా ఎంత యాక్టివ్గా వస్తాయో? అదే శాస్త్రం చెప్తుంది, బుద్ధిర్బలం యశో ధైర్యం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ మనోజవం మారుతు తుల్య వేగం అన్నాం. అంటే ఎంత స్పీడ్తో వెళ్తాడు మనస్సు, మనసు ఎంత స్పీడ్, ఢిల్లీ అన్నాను అనుకో ఢిల్లీ వెళ్ళిపోయాం, అమెరికా అంటే అమెరికా వెళ్ళిపోయాం. మారుతు తుల్య వేగం అంటే గాలితో సమానమైన స్పీడు. ఈ విధంగా బుద్ధిమత్తుల్లోకెల్లా శ్రేష్టత్వం. అందువల్లనే చిరంజీవి గారు చాలా తెలివైన ఆయన అనమాట. కాబట్టి అంత ఎవ్వరిని ఏమండ పాపం, ఆయన సౌమ్యుడు, బుద్ధిమంతుడైపోయాడు, ఆయన మహాజ్ఞాని అయిపోయాడు. అలా ఇవన్నీ కూడా లక్షణాలు వచ్చేస్తాయి. ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే ప్రతిరోజు పూజ చేసుకుంటారో, సింపుల్ సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టంగా అవసరం లేదు. ఆంజనేయ స్వామి చాలీసా చదివే వాళ్ళు చాలీసా చదువుతారు, ఓం హం హనుమతే నమః అని మంత్రాలు చదివేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా మెగాస్టార్ చిరంజీవుల్లాగా అయిపోతారనమాట. అందులో డౌటే లేదు. సంకల్ప బలం వజ్ర సంకల్పం అయింది, అలా ఉండాలి. ఇప్పుడు మనం ఏదన్నా ఒక కష్టాల్లో ఉన్నాం అనుకోండి, ఆంజనేయ స్వామి భక్తులు బాగా కష్టాల్లో ఉన్నప్పుడు, తర్వాత మనము ఆర్థికంగా డబ్బులు రావట్లేదు, తర్వాత అప్పులు రావట్లేదు, అప్పు ఇచ్చేవాడు లేడు, ఇలాంటి రకరకాల పెళ్ళిళ్ళు కావట్లేదు, ఇలా రకరకాల బాధల్లో ఉన్న వాళ్ళు ఆంజనేయ స్వామిని మనం తలుచుకున్నాం అనుకోండి అమ్మా, సింపుల్గా తొందరగా వచ్చేస్తాడు ఆంజనేయ స్వామి. ఎందువల్లంటే చిరంజీవి మనతో పాటు నివసిస్తున్నాడు ఆయన. ఇప్పుడు రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి వీళ్ళంతా కృతయుగంలో త్రేత ద్వాపర కృతయుగాల దేవతలు, విష్ణుమూర్తిలు అందరినీ తీసుకో, వాళ్ళకి టైం పడద్దు ఇవ్వడానికి. ఆంజనేయ స్వామి మనతో పాటు ఉన్నాడు భూమి మీద, అందువలన ఇమీడియట్ ఇచ్చేస్తాడు. నెక్స్ట్ ఏంటంటే అటువంటి వాళ్ళకి కళల రూపంలో వచ్చి అరే బాబు అని చెప్పి ధైర్యం ఇస్తాడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు పూజ చేస్తే ఏమొస్తుంది అనుకుంటున్నావు? ధైర్యం వస్తుంది. ఆయన ధైర్యస్వరూపుడు.
గురువుగారు, ఆంజనేయ స్వామి కల్లోకి వస్తే అతను ఉన్న నిజ రూపంలోనే మనకి దర్శనం ఇస్తారంటారా, లేకుంటే ఇంకేవైనా రూపాల్లో వస్తే అది ఖచ్చితంగా ఆయనే వచ్చి మనకి ఒక ద మార్గాన్ని అనేది ఇస్తున్నారని గ్రహించడానికి ఇంకేదైనా సులభమైన మార్గాలు ఉన్నాయంటారా?
డెఫినెట్గా మనం కష్టాల్లో బాధగా ఉండి మనం పడుకున్నాం అనుకో, ఆయన ఇష్టం, ఆంజనేయ స్వామి రూపంలో రావచ్చు, ఒక కోతి రూపంలో రావచ్చు, మన పూర్వీకులు పెద్దలు ఉంటారు కదా వాళ్ళ రూపంలో రావచ్చు, ముసలి వాళ్ళ రూపంలో రావచ్చు, బాలుడి రూపంలో రావచ్చు, ఆ తర్వాత గురువుల రూపంలో రావచ్చు. ఎందువలనంటే ఆంజనేయ స్వామి వారు గురువు, ఆది గురువు ఆయన, పరమేశ్వరుడు అవతారం అంటే శివుడే ఆంజనేయ స్వామి.
అవును.
ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి అనగానే ఒక ముఖమే ఉంటుంది అనుకుంటాం కదా, ఏకముఖి ఆంజనేయ స్వామి అని ఒక ముఖంతో ఉంటాడు.
పంచముఖి ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఐదు ముఖాలు. అందులో ఏముంటాయి? నరసింహ ముఖము, తర్వాత వరాహ ముఖము, తర్వాత హయగ్రీవ రూపము, నరసింహ రూపము, ఆంజనేయ స్వామి రూపం. అలాగే సప్తముఖి ఏడు ముఖాలతో ఉంటుంది. అలాగే ఏకాదశముఖి ఆంజనేయ స్వామి వారు ఇన్ని రూపాలలో ఉంటారు. అవసరమైనప్పుడు అంత ఎనర్జీని మనకి పంపిస్తారు ఆయన. అంటే కేవలం మిగతా దేవుళ్ళని పూజ చేస్తే నీకు ఏదో ఒక ఫలితమే వస్తుంది. ఆంజనేయ స్వామి వారిని చేయడం వల్ల ఏకముఖిని చేస్తే ఒక ఫలితము, తర్వాత ఈ యొక్క పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఇంకా ఉన్నాయి, ద్విముఖి, త్రిముఖి, ఇలా అవతారాలన్నీ ఉన్నాయి. అయితే బాగా ఫేమస్ చెప్తున్నాను నేను. పంచముఖి చేసినప్పుడు ఐదు ప్రయోజనాలు జరుగుతాయి మనకి, ఐదు కోరికలు తీరుస్తారు, ఐదు రకాల శక్తులను మనకిస్తాడు. అలాగే నరసింహస్వామిని పూజ చేసినప్పుడు వచ్చేటటువంటి ఫలితము, హయగ్రీవుడు జ్ఞానానికి అధిపతి, ఇలా అన్నీ వచ్చేస్తాయి. అలాగే సప్తముఖి ఏడు ఏడు ప్రయోజనాలు కలుగుతాయి మనకి, పదకొండు ప్రయోజనాలు ఏకాదశముఖి ఆంజనేయ స్వామి కలుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి వారే గురువు, ఆది గురువు కాబట్టి మనకి మార్గానిర్దేశనం చేస్తాడు. నువ్వు అన్నట్టు కలలోకి వచ్చి ఆయన గురువు కాబట్టి నాయనా నువ్వు ఇలా చేసుకో అని చెప్ప చెప్పి చెప్తారు. ఉదాహరణకి ఇప్పుడు నేను స్టూడెంట్ ఏజ్ అయినప్పటి నుంచి నాకు జరిగినటువంటి ఒక సంఘటన చెప్తాను నేను. నేను మా గురువు గారు జగద్విఖ్యాతి చెందినటువంటి వాళ్ళు, పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు అంటే ఆంజనేయ స్వామి అందరికీ తెలుసు అనమాట, మొత్తం ప్రపంచమే తెలుసు ఆయనకి అందరికీ. సో ఆయన మా మాకందరికీ కూడా ఆంజనేయ స్వామి మంత్రోపదేశం ఆయనే చేశారు చక్కగా. తర్వాత ఆయన సాక్షాత్ చూడడానికి మంచి ఎర్రగా ఎంత ఎత్తున ఆంజనేయ స్వామి రూపంలాగే వచ్చేస్తారు. ఆంజనేయ స్వామి ఉపాసన చేసేవాళ్ళు ఆంజనేయ స్వామిలాగా మారిపోతారు. అలాగే ఏకాదశముఖి ఈ మంత్రాలు రాసేటప్పుడు బులుసు ఉదయ భాస్కరం గారిని రాజానగరంలో, మా రాజమండ్రిలో రాజానగరం అని ఉంటుంది, అక్కడ తెలుగు మాస్టర్ అనమాట, సంస్కృత హిందీ తెలుగు పండితులు, ఆయన మా చేత రాయించేవారు. ఓం నమో భగవతే విచిత్రవీర హనుమతే ప్రళయకాలాలన ప్రజ్వలనాయ ప్రతాపవజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్య దానవ యక్ష రక్షోగ్రగ్రబంధనాయ భూతగ్రహబంధనాయ ప్రేతగ్రహబంధనాయ పిశాచగ్రహబంధనాయ శాకిని డాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ ఆవేశయ ఆవేశయ మమ హృదయే ప్రవేశయ ప్రవేశయ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యం కథయ వ్యాఘ్రముఖ బంధన సర్పముఖ బంధన రాజముఖ బంధన సభమ సభాముఖ బంధన సర్వముఖ బంధన లంకా ప్రాసాద భంజన శ్రీ మహాలక్ష్మీ మే వశమానయ, ఇలా మంత్రం ఉంటుంది. దీన్ని మారుతి స్తోత్రం అంటాం. అలాగే ఆంజనేయ స్వామి వారికి మాకు మంత్రోపదేశం ఇచ్చిన తర్వాత ఆయన చేసుకోండి ఆయన అంటారు. అంటే సాక్షాత్ ఆంజనేయ స్వామి మనకి ఇచ్చినట్టు. చాలా మంది చెప్తూ ఉంటారు చూడు, మాకు ఆంజనేయ స్వామి వారి కల్లో కనబడ్డారు, ఇచ్చారండి మంత్రం స్వయంగా గురువులని. అంటే ఆంజనేయ స్వామి అలా ఇస్తారు. మీకు ఒక డౌట్ ఉంటుంది చాలా మందికి, ఏమంటే గురువు ఉంటే మీకు ప్రత్యక్షంగా మనిషి రూపంలో వచ్చి ఇవ్వాలా, లేకపోతే ఆంజనేయ స్వామి డైరెక్ట్ వచ్చి కూర్చొని ఇవ్వాలా? కలలో ఇవ్వచ్చు ఆయన, లేకపోతే మనిషి రూపంలో ఉన్నటువంటి వాళ్ళ చేత ఇప్పించవచ్చు, ఆయన ఇష్టం అనమాట. ఎవరిచ్చినా సరే అది హనుమంతుడి ద్వారా వచ్చినటువంటిది. కాబట్టి మనందరికీ కూడా గురువు ఎవరంటే ఆంజనేయ స్వామి వారు.
ఇక ఆంజనేయ స్వామి వారు నేనేం చెప్పాను ఇందాక, ధైర్యానికి, సాహసానికి, బుద్ధికి, బుద్ధి బలానికి, ఈ యొక్క అజాడ్యం, రేపు చేద్దాంలే పని అని అనుకుంటాం, ఆ పనులన్నీ కూడా ఆ బద్ధకాన్ని పోగొట్టేటటువంటి వాడు ఆంజనేయ స్వామి. సో ఎప్పుడైతే ఇవన్నీ లక్షణాలు మనకు వచ్చేస్తాయి, ఈ శక్తులు వచ్చేస్తాయి, ఎప్పుడైతే మనము ఈ ఆంజనేయ స్వామి వారికి ఓం హం హనుమతే నమః అంటూ సింధూరంతో తమలపాకు మీద రాసి శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి వారికి ఒక మాల వేసి, వడమాల కూడా వేయొచ్చు, లేకపోతే వడ, పులిహార, దద్దోజనం ఇవన్నీ నివేదనం కూడా పెట్టుకొని డైలీ ఉపాసన ఎవరైతే మనం చేసుకుంటామో అటువంటి వాళ్ళు కుబేరులైనటువంటి వాళ్ళని నేను చూశాను. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాలైనవి, తర్వాత సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం అయినాయి. అంతేకాదు భూత ప్రేత పిశాచ శాకిని డాకిని బాధలతో ఉన్నటువంటి వాళ్ళు అనేక వందల వందల మంది ఉన్నారు, దెయ్యాల బాధలతో, చేతబళ్ళ బాధలతో. వీళ్ళంతా కూడా వెళ్ళి ఎక్కడెక్కడికో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వీళ్ళంతా చే బాగు చేసుకుంటున్నామని అనుకుంటారు. కానీ అవన్నీ బాగుపడవు బయట. అది బాగు చేయగలిగేటటువంటి ఏకైక స్వరూపము ఆంజనేయ స్వామి వారి రూపం. ఆంజనేయ స్వామి వారి పేరు చెప్తేనే శాకిని డాకిని భూతగణాలన్నీ కూడా హడిలిపోతాయి. కాబట్టి శ్రీరామచంద్ర ప్రభువు సాక్షాత్తు ఆంజనేయ స్వామిని పక్కన పెట్టుకున్నారంటే రుద్రుడు అనమాట ఆయన. కాబట్టి మనందరం కూడా చేతబళ్ళు ఈ బాధలు ఉన్నటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని కనుక జపించుకుంటే తప్పకుండా తగ్గిపోతుంది. తర్వాత నీకు ఒక విషయం చెప్పాలా, ఒక కమ్మవారి అమ్మాయి ఉండేది, మా గురువుగారి దగ్గరికి వచ్చేది. అమ్మాయి అందంగా చూడడానికి ఎంత ఎత్తుగా ఎంత ఇదిగా ఉండేది. కానీ పాప చేతబడి చేశారని బ్లాక్ మ్యాజిక్ చేశారని ఉండేది. ఇదేమిట్రా నాయన, ఎంత అందంగా ఉంది, ఎంత పొడుగుంది, ఎంత ఒడ్డుగా ఉంది, ఈ అమ్మాయికి చేతబడి ఏంటి అని అనుకునేవాడిని నేను. సరే, మా గురువుగారు దగ్గర ఒక ప్రసాదం ఒకడు ఉండేవాడు శిష్యుడు. మా గురువుగారు ఊరెళ్ళారు, రాధాకృష్ణమూర్తి గారు. వెళ్ళినప్పుడు ఈయన హోమంకి వీడు బేరం చేసుకోవడానికి హోమానికి మొత్తం ఖర్చులన్నీ పెట్టేసి కొనేశారు డబ్బులు. కొనేసేసి మా గురువుగారు లేరుగా నన్ను చేయమన్నారు. అమ్మవా ఈ యొక్క ఆంజనేయ స్వామి హోమం చేసేసాను నేను. చేసేసిన తర్వాత ఆ అమ్మాయి చక్కగా బాగుపడింది, బాగుంది. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు వచ్చారు మా గురువుగారి దగ్గరికి మర్నాడు. పోపు డబ్బాలో పెట్టిన డబ్బులు కనపట్లేదు గురువుగారు, ఈ అమ్మాయి పోపు డబ్బాలో పెట్టిన డబ్బులు పెట్టి కొనేసింది అనమాట సామాన్ అంతా. మా గురువుగారు ఏమైందిరా అని మమ్మల్ని అడిగితే పోపు డబ్బాలో ఉన్న సామాన్ అయితే డబ్బులు పోయినా కూడా మరి చక్కగా మంచిగా అయిపోయింది అమ్మాయి. అంటే ఇక్కడ ఇక్కడ రావాల్సినది ఏమిటంటే ఆంజనేయ స్వామి ఫలితం వచ్చింది నాకు.
ఎలా చేసినప్పటికీ చివరికి ఫలితం వచ్చిందంటారు.
ఆ అమ్మాయి ఎంత పిచ్చి పిల్ల అంటే మా గురువుగారి దగ్గరికి వచ్చేది. మాకు అనవసరం కదా మా గురువుగారితో మాట్లాడుకునేది. మా గురువుగారు లేనప్పుడు మేమే అటెండ్ చేసేవాళ్ళం. అందువలన ఎవరండి జాతకం ఇది అని అడిగితే నేను పొరపాటున ఒకసారి అనపర్తిలో ఒక పూజారి నెంబర్ మా నాకు తెలిసిన దుర్గాదేవి గుళ్ళో పూజారి నెంబర్ ఇచ్చాను బొమ్మూరులో, చిట్టి దొర అని, చనిపోయాడు ఇప్పుడు ఆయన. ఆయన నెంబర్ ఇస్తే ఆయన ఏం చేశాడు, మా బావ మా బావ అనపర్తిలో ఉంటాడు పదా అని చెప్పి రాజమండ్రి దగ్గర అనపర్తికి కూడా తీసుకెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోయారు. మాకేం తెలుసు వీళ్ళిద్దరు వెళ్ళిపోయినట్టు. వెళ్ళిపోయి వచ్చిన తర్వాత వాళ్ళ బావ దగ్గర జాతకం చూపించుకొని వచ్చేసారులే, రాత్రికి వచ్చేసారు. వచ్చేస్తే మాకు ఇవన్నీ తెలీదు. సో అంత అమాయకంగా ఉండేటటువంటి ఆ అమ్మాయి ఈ రోజున పిల్లా పాపలతో బ్రహ్మాండంగా సెటిల్ అయిపోయింది, చక్కగా స్థిరపడింది అనమాట. కాబట్టి నేను అనేది ఏంటంటే అమ్మ, ఆంజనేయ స్వామి వారు కళ్ళతో మేము చూసాం. మా గురువు గారే ప్రత్యక్ష ఆంజనేయ స్వామి మాకు, పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, ఈవెన్ గరికపాటి నరసింహారావు గారు, వీళ్ళందరూ కూడా మేము కలిసేవాళ్ళం అక్కడ. మా గురువుగారి దగ్గరికి వచ్చేవారు, మా భారతీ తీర్థస్వామి శృంగేరి పీఠాధిపతులు వస్తారు అందరూ కూడా. ఎన్టీ రామారావు గారు కూడా మా గురువుగారి దగ్గరకు వచ్చి రాధాకృష్ణమూర్తి గారిని కలిసేవారు. అంత గొప్పవారు మా గురువుగారు. కాబట్టి ఆంజనేయ స్వామి మనకి ఎవరికైనా కలలో వచ్చిందంటే వాళ్ళకి ధైర్యం, సాహసం, కష్టాలన్నీ దూరం అయిపోతున్నట్టమ్మా. కోతి రూపంలో వచ్చినానమ్మా, ఒక బ్రహ్మచారి రూపంలో వచ్చిన ఆంజనేయ స్వామేనమ్మా, అలాగే చిన్నపిల్లాడి రూపంలో వచ్చిన ఆంజనేయ స్వామేనమ్మా, ముసలివాడి రూపంలో వచ్చిన ఆంజనేయ స్వామేనమ్మా. మనకొచ్చి డైరెక్ట్గా మనకు బయట వచ్చి మనకి మార్గదర్శనం చేస్తున్నారనుకోండి, ఇలాగ చేసుకో నాయన, ఇలా పని మనకి సకల కష్టాల్లో ఒకసారి మైండ్ బ్లాక్ అయిపోద్ది, ఈ కష్టాలు ఏం చేయాలో తెలియట్లేదు అని. మరి అటువంటప్పుడు స్వామివారు ఎవరినో పంపిస్తారు ప్రత్యక్షం. ఆంజనేయ స్వామి వారు ఎవరనుకుంటున్నామమ్మా? నవమ బ్రహ్మ, రేపు రాబోయేటటువంటి మహాకల్పానికి ఆయన తొమ్మిదో బ్రహ్మ. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఆ నవవ్యాకృతి పండితుడు. ఆయన ఏంటి తొమ్మిది వ్యాకరణ శాస్త్రాలు తెలిసినటువంటి పండితుడు, నవమ బ్రహ్మ కాబోయే మహాకల్పానికి బ్రహ్మదేవుడు అవుతున్నాడు. కాబట్టి చిరంజీవి. కాబట్టి స్వామివారిని మనం పూజ చేసుకుంటే అద్భుతంగా నీకు వచ్చినటువంటి సందేహం ఏం ప్రకారం అవన్నీ ఆంజనేయ స్వామి కల్లోకి వస్తే అన్ని శుభాలు జరగబోతున్నాయి, మీ కష్టాలు పోతున్నాయి. తర్వాత అపమృత్యు భయాలు పోతాయి. ఎందుకంటే సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చాడు, లక్ష్మణుడు పడిపోయాడు మూర్ఛపడి. సో ఎవరికైతే అపమృత్యు దోషాలను ఉంటాయి, చావు మరణం దగ్గరకు వస్తుంది, యముని మింగేశాడమ్మా ఆంజనేయ స్వామి, ఇలా మింగి పడేస్తాడు, కాళ్ళుండి మింగేస్తాడు. వచ్చి మళ్ళీ శివుడు బతిమాలితే అప్పుడు వదిలేస్తారనమాట అందరూ దేవతలందరూ వచ్చి బతిమాలితే. కాబట్టి మనకి మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకవందన ఆత్మృత్యోర్ముక్షయమామృత ఆత్ ఏ విధంగా అయితే ఉందో ఈ శ్రీరామ రామ మంత్రం చెప్పి చదివి ధ్యాయే తాజానుబాహుం ధృతచరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ది నేత్రం ప్రసన్నం వామాంక ఆరూఢ సీతా ముఖకమల మిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దతత దతత మురుజటామండలం రామచంద్రం అని చెప్పేసి ఆంజనేయ స్వామి వారిని ఓం హం హనుమతే నమః అని అభిమంత్రించి కొంత ప్రాసెస్ ఉంటుంది, అది కనుక చేసుకున్నట్లయితే అపమృత్యు గండాలు కూడా పోతాయమ్మ, సకల కష్టాలు పోతాయి.